Please subscribe to our YouTube channel.
Like and share this video.
ఓంకార ప్రణవ అన్న ఓంకారము ప్రణవాక్షరమయ్యింది. ఆయన ముఖమే ఓంకార స్వరూపము. ఆ ఓంకారము ఇలా ఉన్నది ఇలా తిప్పితే ఆయన ముఖమవుతుంది. అందువల్ల ఈ ఓంకారం ఎలా అయితే వేదములకు ప్రణవనాదమే ప్రథమనాదము, ప్రథమాక్షరము, అలాగే ఆయన ముఖము కూడా ప్రథమ దైవతముగా, అంటే గణములకు ఎప్పుడైతే అధిపతి అయ్యాడో మనము ఆయనకు తల్లిదండ్రులైనటువంటి పార్వతీ పరమేశ్వర కళ్యాణము చేసినా ముందు గణపతి పూజ చేయవలసినదే. అలా ఆయన వరము పొందాడు, ప్రథమ దైవతమయ్యాడు. కాబట్టి మనము ఏ కళ్యాణము, లక్ష్మీనారాయణ కళ్యాణము చేసినా, సీతారాముల కళ్యాణము చేసినా, రుక్మిణీ కృష్ణ కళ్యాణము చేసినా, సాక్షాత్తు పార్వతీ పరమేశ్వర కళ్యాణము చేసిన అన్ని శుభములకు ఆదిదైవతము ఆయన. కాబట్టి ఆదౌ పూజ్యో గణాధిప అన్నారు. ఎం బ్రహ్మా వరుణేంద్ర రుద్ర మరుతః, ఏ తత్వమునైతే బ్రహ్మ, ఇంద్రుడు, రుద్రుడు, మరుత్తులు అంటే దేవతలు, దేవతా గణములు, వీళ్ళందరూ కూడా ఎందుకంటే సర్వగణములకు అధిపతి కాబట్టి ఆయన్నే తలవాలి, అందరూ కూడా ఆయన్నే కొలవాలి. ఆయనని ఒకప్పుడు తలవక కొలవక ఉంటే కూడా కార్యవిఘ్నములు ఏర్పడతాయి. మనకు అనేకమైన ఉదాహరణలు ఉన్నాయి మన పురాణాలలో ఇవన్నీ. ఎందుకంటే ఆయన రూపము అంత ముఖ్యము. ఆయన పూజ చేస్తేనే నిర్విఘ్నముగా కొనసాగుతుంది. మామూలుగా ఎంత గొప్పది అంటే వినాయక చతుర్థి నాడు మనము గణపతి పూజ చేసినా ముందు హరిద్రా గణపతిని పెట్టి ముందు ఆయనకు పూజ చేసినా హరిద్రా గణపతిని చేయాలి. హరిద్రం అంటే పసుపు, ఆయన పూజ చేయవలసిందే.
Please subscribe to our YouTube channel.
Like and share this video.